రామచంద్రపురం పిల్లి సూర్యప్రకాష్ బీసీ సెట్బలిజ అమలాపురం పినుపు విశ్వరూప్ ఎస్సీ పి గన్నవరం విప్పర్తి వేణుగోపాల్ ఎస్సీ మండపేట తోట త్రిమూర్తులు ఓసి కాపు అనపర్తి డాక్టర్ సత్య సూర్యనారాయణ రెడ్డి ఓసి రెడ్డి గోపాలపురం తినేటి వనిత ఎస్సీ రాజానగరం జక్కంపూడు రాజా ఓసి కాపు నిడదవోలు గెడ్డం శ్రీనివాస్ నాయుడు ఓసి కాపు రాజమండ్రి సిటీ మర్గాని భారత్ రామ్ భరత్ రామ్ బీసీ గౌడ రాజమండ్రి రూరల్ చెల్లుబోయిని కృష్ణ బీసీ చెట్టుపల్జీ కువ్వూర్ తలార్ వెంకట్రావు ఎస్సీ నర్సాపురం ముదునూరు నాగరాజు వరప్రసాద్ రాజు ఓసి క్షత్రియ భీంవరం గ్రంథి శ్రీనివాస్ ఓసి కాపు ఆచంట చురుకువాడ శ్రీనంగరా రాజు ఓసి క్షత్రియ తణుకు వెంకట వెంకటనాగ్ర ఉండి పివిఎల్ నరసింహి క్షత్రియ తాడేపల్లిగూడెం కుట్ సత్యనారాయణ ఓసి కాపు పాలకొల్లు గూడాల శ్రీహరి గోపాలరావు బిసి సెట్టుబలిజ చింతలపూడి కంబం విజయరాజు ఎస్సి నూజువీడు మేకా వెంకట ప్రతాప్ అప్పరావు ఓసి వెల్మ దెందులూరు కోటూరు అబ్బాయి చౌదరి కుటారు అబ్బాయి చౌదరి ఓసి కమ్మ కైకిలూరు దూలం నాగేశ్వరరావు ఓసి కాపు పోలవరం తెల్లం రాజలక్ష్మి ఎస్టీ ఏలూరు ఆళ్ళ కాళీకృష్ణ శ్రీనివాస్ నాని అంటారు ఓసి కాపు ఒంగటూరు పుప్పల్ల శ్రీనివాసరావు వాసుబాబు అంటారు ఓసి కాపు పామర్రు కైలీ అనిల్ కుమార్ ఎస్సీ అవణిగడ్డ సింహాద్రి రమేష్ బాబు మచిలీపట్నం పేర్ని వెంకట సాయి కృష్ణ మూర్తి కిట్టు అంటారు ఓసి కాపు పెడన ఉప్పల రమేష్ రాము అంటారు బిసి గౌడ గుడివాడ కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు నాని అంటారు ఓసి కమ్మ గన్నవరం డాక్టర్ వల్లభనేని వంశీమోహన్ ఓసి కమ్మ పెనమలూరు జోగి రమేష్ బిసి గౌడ నందిగామ డాక్టర్ మొండితోక రావు ఎస్సీ తిరువూరు నల్లగట్ల స్వామిదాస్ ఎస్సీ విజయవాడ ఈస్ట్ దేవినేని అవినాష్ విజయవాడ వెస్ట్ సేఖ్ ఆసిఫ్ మైనారిటీ ముస్లిం విజయవాడ సెంట్రల్ వేములపల్లి శ్రీనివాస్ ఓసి వైశ్య జగయ్యపేట సామిలేని ఉదయభాను ఓసి కాపు మైలవరం శరణాల తిరుపతిరావు బిసి యాదవ తాడికొండ మేకతోటి సుచరిత ఎస్సీ ప్రతిపాడు బాలసాని కిరణ్ కుమార్ ఎస్సీ తెనాలి అన్నాబత్తుని శివకుమార్ ఓసి కమ్మ పొన్నూరు అంబటి మురళి ఓసి కాపు గుంటూరు వెస్ట్ విడుదల రజని బిసి ముద్రాజ్ మంగళగిరి మురుగుడు లావణ్య బీసీ పద్మశాలి గుంటూరు ఈస్ట్ షేక్ నూర్ ఫతిమా మైనారిటీ ముస్లిం పెద్దకూరపాడు నంబూర్ శంకర్రావు ఓసి కమ్మ వినుకొండ నాయుడు ఓసి కమ సతనేపల్లి అంబటి రాంబాబు ఓసి కాపు గురజాల మహేష్ రెడ్డి ఓసి రెడ్డి చిలకలూరుపేట కావేటి శివనాగమనోహర్ నాయుడు ఓసి కాపు నర్సరావుపేట డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి ఓసి రెడ్డి మాచర్ల పెన్నెల్లి రామకృష్ణారెడ్డి రెడ్డి రేపల్లె డాక్టర్ ఈవూర్ గణేష్ బిసి గౌడ బాపట్ల కోన రఘుపతి ఓసి బ్రాహ్మిన్ వేమూరు వేమూరు విరుకూటి అశోక్ బాబు ఎస్సి సంతనూతలపాడు మేరుగు నాగార్జున ఎస్సి అద్దంకి పానిం చిన్న హనీ రెడ్డి ఓసి రెడ్డి పర్చూర్ యాదం బాలాజీ ఓసి చీరాల కరణం వెంకటేష్ ఓసి కమ్మ దర్శి డాక్టర్ భూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఓసి రెడ్డి ఎర్రగొండ్లపాలెం తాటిపర్తి చంద్రశేఖర్ ఎస్సి గిద్దలూరు కొండూరు రెడ్డి రెడ్డి ఒంగోలు బాలినేని శ్రీనివాసరెడ్డి వాసు వాసు అంటారు రెడ్డి కొండెప్పి ఆదిమూల సురేష్ ఎస్సి కనిగిరి దాడడ్ల నారాయణ యాదవ్ బీసీ యాదవ మర్కాపురం రాంబాబు వైశ్య కందుకూరు బుర్రా మధుసూదన్ యాదవ్ బీసీ యాదవ కావలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఓసి రెడ్డి కొవ్వూరు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఓసి రెడ్డి నెల్లూరు సిటీ నెల్లూరు సిటీ మహమ్మద్ ఖలీల్ అహ్మద్ మైనారిటీ బీసీ ముస్లిం నెల్లూరు రూరల్ ఆదాల్ ప్రభాకర్ రెడ్డి ఓసి రెడ్డి ఉదయగిరి మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఓసి రెడ్డి ఆత్మకూర్ మేకపాటి విక్రమ్ రెడ్డి ఓసి రెడ్డి సర్వేపల్లి కాకాని గోవర్ధన్ రెడ్డి ఓసి రెడ్డి గూడూరు మేరిగా మురళీధర్ ఎస్సీ శ్రీకాళహస్తి బిఎఫ్ మధుసూదన్ రెడ్డి ఓసి రెడ్డి సూలూరుపేట కలివేటి సంజీవయ్య ఎస్సీ వెంకటగిరి నేదురుమల్లి కుమార్ రెడ్డి ఓసి రెడ్డి తిరుపతి భూమున అభినయ్ రెడ్డి ఓసి రెడ్డి సత్యవీడు నూకతోటి రాజేష్ ఎస్సి కుప్పం కృష్ణ రాఘవ జయేంద్ర భారత్ భరత్ ఇతన్ని వెన్నుకుల క్షత్రియ బీసీ వెన్నుకుల పల్మనేరు నాగ్ నా నల్లప్పగిరి గౌడ్ బిసి గౌడ చంద్రగిరి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఓసి రెడ్డి